చంపేస్తారండి ప్లీజ్ నేను కాపాడండి మీరు అరౌండ్ అంటే తీసేస్తా మీరు అదేంటండి మీరు ఇప్పుడే కదా అరవనని మాటిచ్చారు వాళ్ళు పది మంది నేను ఒక్కడనే దొరికితే చంపేస్తారండి కాపాడండి ప్లీజ్ हाँ, इधर से कोई भागा क्या? हाँ? उधर इधर का कुत्ता। चलो उसको। अरे की होलो! अरे ट्रेन को रंच चोरने की एट से क्या भालो जाएगा पावनी तोमरा? अब बुला! ये भी హలో థ్యాంక్స్ అండి కాపాడందుకో ఇది ఓకే అవును ఇందాకేదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నా నేను నిన్న ఎప్పుడు చూడలేదే నేను మీకు తెలియదు కారణం మీరు నాకు తెలుసా అండి టూ ఇయర్స్ నుంచి అదేలా టూ ఇయర్స్ నుంచి మేము ప్రేమిస్తాం ఓ ఐ మీన్ ఫాలో చేస్తాను అది చెప్పినా మీకు అర్థం కాదు ఎందుకని మాత్రం అడగండి అర్థమైంది పరేజ్ ఇస్ డోంట్ కేర్ ఎగ్జాక్ట్లీ నేను ఫాలో అవుతున్నాను మీరే ఫీల్ అవ్వట్లేదు అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కాట్లా ఆల్మోస్ట్ చంపేట్ తెలుసా లక్కీగా మీరున్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే నా పరిస్థితి ఏంటండి ఏమన్నావు నువ్వు నా వెంట పడుతున్నావని వాడెవడో ఫీల్ అవుతున్నాడా ఎవడా వాడు నాకేం తెలుసు అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి ఎవరైనా చెప్పడం అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ ప్రేమి చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా అండి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఏడిస్తే నాకెందుకు రెండేళ్లుగా నిన్నే పేసిన వైషు ఎప్పుడన్నా పెట్టానా అదే ఇబ్బంది డోంట్ కాల్ మీ వైషు నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు నా పేరు సూర్య ఇష్టం ఉన్నా లేకపోయినా అలానే పిలవాలి వేరే దారి లేదో సీనియర్ అందరూ కలిసి పొంగి బజాయించా నువ్వు కనుక టైంకి రాకపోయింటే పినుగు లేచేటి కాయన్ బెత్తేడు దూరంలో ఉన్న చాత కాదు కానీ గీ తోపు కిలోమీటర్ దూరంకి వెళ్ళి ఫోర్ను కొట్టేస్తాడంట అసలు నుంచి ఉంటేనే దేకదు పట్టించుకోదు పక్కనుంటే ఎవరన్నా మాట్లాడతారు మనం లేనప్పుడు మన గురించి మాట్లాడదు నా గెస్ట్ కరెక్ట్ అయితే అక్కడ ఈ పాటికి నా గురించి టాపిక్ రన్ అవుతూ ఉండాలి వీళ్ళు ప్రపంచంలో నీ గురించి తప్ప పులిహరిస్ వద్దా మాట్లాడుతున్నారా వీళ్ళు అన్ని నాన్ వెజ్ అరే మనం మనసులో మాట చెప్తున్నాను అదేదో ఎల్కత్తోలు సావి చెప్పినట్టు ఎంత తీసుకోవా తీసుకోను అప్పుడప్పుడు మనం అనుకున్నా జరగకపోవచ్చు ఇట్ హ్యాపెన్స్ జరిగేలా చేసుకోవటం ఏంటి ఫాలో చేస్తున్నావా అది నిన్నే చెప్పాగా అయినా మీరు ఇలా దగ్గరికి వచ్చిన మాట్లాడటం ఏం బాగాలేదండి వాడు చూస్తే నా పరిస్థితి ఏంటి ఎవరు చూస్తే ఏం మీ అజ్ఞాత ప్రయోగుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినందుకు పనిచేశాడు ఇప్పుడు మన ఇద్దరిని ఇంత దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటి ఏదో నా పార్టీకి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రేమిస్తూ బతికేస్తుంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా అర్థం చేసుకోరు మిస్టర్ సూర్య మిస్టర్ సూర్య సూర్యా మీరేటండి ఇక్కడ వాడు మేము లక్కీగా లేట్ తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు అర్ధమైలా వాడు మీతో మాట్లాడటం ఓ తర్వాత మిమ్మల్ని ప్రేమిస్తే ఐ మీన్ ఫాలో చేస్తే చంపేస్తానని ఇలా మర్యాదగా చెప్పాడండి డాక్టర్ ఎన్ని విధాలుగా వాడచ్చు డాక్టర్ తెలిసి నువ్వు తోపరే అంతలా భయపడే వాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా ఆ పాపం చేశానండి ప్రాణాల చేతిలో పెట్టుకుని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని కానీ వాడు నమ్మలా సేమ్ క్వశ్చన్ లాస్ట్ ఈజ్ నేను అడిగా నా పెదాలు అబద్ధం చెప్తున్నా నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టించాడండి నిజంగా అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు భయం మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం టెన్షన్ మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్ నువ్వు ఇన్స్టెంట్ గిన్నె దోశలు ఎట్లా ఇస్తావరా ఆకలి రాబాయి ఆకల్ ఏం చేస్తాం ప్లీజ్ సిట్ ఏ గోఖలే ఏంట్రా అర్జెంట్ గా రమ్మన్నావ్ ఐ హావ్ ఎన్ ఇంట్రెస్టింగ్ లెటర్ టు రీడ్ అవుట్ గోఖలే అయ్యా కోటి మంది జనాభా ఉన్న కోల్కత్తాలో నేను ఒకడిని క్షమించండి నా వివరాలు చెప్పనందుకు ద పాయింట్ ఇస్ హియర్ గోఖలే ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లయ్య గురించి ఇప్పటి వరకు నలభై హత్యలు ఇతర చాలా క్రిమినల్ యాక్టివిటీస్తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం వింటున్నావా ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బ్రతికున్నానా భగవంతుడా అనిపిస్తోంది దయచేసి దీన్ని ప్రజావాద్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను ఇట్లు మీ ఇంత ధైర్యం ఎవరికొచ్చింది నిధి తి ప్రకాష్ అవతిలోకి అమ్మిలిపోయినా ప్రకాష్ ఎంత ఖర్చైనా కూడా ఏంటి కష్టం స్వామి అది అమ్ములిపోయింది నీతికి స్వామి అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్